అందరికీ నమస్కారం. ఒక చిన్న కథ. కథ పేరు బంటిగాని ఆశయం. అనగనగా ఒక బంటి. అతనికి బాగా చదువుకొని గొప్పగా జీవించాలనే కోరిక చిన్నప్పటి నుండే ఉండేది. అయితే బంటి వాళ్ళ ఇంటి పరిస్థితి మాత్రం అతని ఆలోచనలకు విరుద్ధంగా ఉండేది. తన తల్లిదండ్రులు పూల వ్యాపారం చేసేవారు. వారికి చిన్నప్పటి నుండే బంటికి పూల వ్యాపారంలోని మెలకువలన్నీ తెలపాలని వారు ఆరాటపడుతూ ఉండేవారు. అయితే అందులో భాగంగానే రోజు తమతో పాటుగా పూలు అమ్మే చోటుకు తీసుకెళ్తూ ఉండేవారు. ఈ పనులు ఏవి కూడా బంటికి ఇష్టం ఉండేవి కాదు. ఎందుకంటే తన ఆలోచన విధానం వేరు కదా మరి. ఉదయం పూట పూలు అమ్మిన తర్వాత గబగబా రెడీ అయి స్కూలుకు వెళ్తుండేవాడు. ఆ వెళ్ళే క్రమంలో కూడా ఎలాగైనా బాగా చదువుకొని మంచి జాబ్ సంపాదించి తన తల్లిదండ్రులను కష్టపడకుండా కంటికి రెప్పలా చూసుకోవాలని అనుకునేవాడు. రోజు ఆ పూల మొక్కలున్న దారుల్లో వెళుతూ ఇలా వేడుకునేవాడు. ఓ చామంతి, బంతి, దేవుడి పాదాల ముందు చేరేవేళ ఈ బంటిగాడి గురించి దేవుడికి ఒక మాట చెప్పు అని. అలాగే గులాబీ మందార మల్లెలకు కూడా గుట్టుగా తన ఆశయాన్ని వినిపించేవాడు. ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉండేది. బంటి కరిగే కాలంతో పాటు ఎదుగుతూ ఎన్నో విషయాలను నేర్చుకుంటూనే చదువులో ముందుండేవాడు. జీవితంలో కొంతమంది పిల్లలు చిన్నతనంలోనే తమ మనసులో ఏర్పడిన బీజాన్ని ఎదిగిస్తూ ఆ బీజాన్ని మహావృక్షంగా చేయాలనే తపనపైనే మొగ్గు చూపుతూ ఉంటారు. సరిగ్గా బంటి కూడా అలాగే చేశాడు. చదువులో ముందుండి ఉపాధ్యాయులందరి మన్ననలను పొందుతూ అప్పుడప్పుడు పూల వ్యాపారంలో తల్లిదండ్రులకు సహాయం చేసుకుంటూ పేద పిల్లలకు బ్రెడ్, పాలు కూడా అందించేవాడు. బంటి ఎక్కడ న్యూస్ పేపర్ కనబడినా సరే జాగ్రత్తగా తీసుకొని మొత్తం చదివేవాడు. ఆ పేపర్లోని విషయాలలో సమాజం ప్రస్తుతం ఏ విధంగా ఉంది అనే సంగతులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటుండేవాడు. ఇది ఇలా ఉండగా తన యొక్క ఆర్థిక పరిస్థితిని మరియు అతని యొక్క ఆశయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళ స్కూల్ టీచర్ అతని పై చదువులు చదివించాలని అనుకుంది. అనుకున్నదే తడవుగా ఆలస్యం చేయకుండా బంటి వాళ్ళ అమ్మా నాన్నలకు ఆ విషయాన్ని చెప్పి బంటిని ఒక మంచి స్కూల్లో చేర్పించింది. అక్కడి నుండి అతని జీవితమే మారిపోయింది. చూస్తుండగానే పై చదువులన్నీ చదివేసి మంచి ఉద్యోగాన్ని సంపాదించాడు. సంఘంలో గౌరవం, హోదా కూడా సంపాదించుకున్నాడు.
తనను పై చదువులు చదివించిన టీచరుకు కృతజ్ఞుడుగా ఉంటూ తనలాంటి పరిస్థితులు ఉన్న పేద పిల్లలను కూడా తాను దత్తత తీసుకొని వారిని పై చదువులు చదివించాడు. తల్లిదండ్రులను కంటికి రెప్పల్లా కాపాడుకుంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాడు. చదివించిన ఆ టీచర్ చాలా ఆనందపడింది. తల్లిదండ్రుల సంతోషానికైతే అవధులే లేవు. బంటి ఎంత ఎదిగినా ఒదిగే ఉన్నాడు. అతనితో పాటు అతని సహాయం పొందిన వారెందరో కూడా సమాజానికి సహకరిస్తూ దేశ ప్రగతి కొరకు పాటుపడినారు. కొందరైతే విదేశాలకు వెళ్ళి తమ తమ ప్రతిభతో మన దేశ కీర్తి చంద్రికలను వెలుగెత్తి చాటినారు. ఇందులో నీతి ఏంటంటే, చదువు అనేది ఒక వరమైతే ఆర్థికంగా స్థిరపడిన వారు మరియు వీలైన వారు పేద పిల్లల్ని చదివించి వారి ఉన్నతికి, దేశ ప్రగతికి తోడ్పడినట్లయితే అదే అసలైన అభివృద్ధిగా చెప్పబడుతుంది. ధన్యవాదములు.